ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరి మా ఆర్గనైజేషన్ ఏపీఎస్పీడిసిఎల్ వారి సిఎండి గారి ఆదేశాల మేరకు మరియు మా సూపర్ ఇంజనీర్ ఆదేశాల మేరకు మా ప్రీతమ ఎ- ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రమణారెడ్డి గారు, అలాగే మరి మా deputy executive engineer Srinivasa Reddy sir గారు, మరి ఏఈలు, మరి ఏఓ షాహిన్ బాను గారు, మరి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయం చే- విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి పర్యావరణం గురించి మొక్కలు ఎలాగ పెంచవలను అనే ఎగ్జాంపుల్గా ఇప్పుడు మన తెలంగాణను తీసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణ ఎంత డాట్ ఏరియాగా ఉంది, వ- వర్షపాతం ఎలా ఉంది, ఇప్పుడు అక్కడ అక్కడ ముందు ముందున్నటువంటి గవర్నమెంట్ చేసిన మొక్కలు నాటే ప్రోగ్రామ్ చేసినాక ఏ విధంగా అక్కడ వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి అనే విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరము కూడా మరి మొక్కలు నాటే కార్యక్రమాల్లో మరి ఇంటి ఎవరింటి దగ్గరైనా కానీ, ఎవరి ఊరు దగ్గర, ఎవరి పొలంలో, మరి ఎక్కడైనా కానీ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రపంచ పర్యావరణ దినంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాలని, అలాగనే ఉన్న ప- ప్రతి ఎంప్లాయీ కూడా తన ఇంటి వద్ద మొక్క నాటి వాటిని పెంచే బాధ్యతను తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మరి ఇంకా మరి పర్యావరణాన్ని మరి గ్రీనిష్ ఎలా ఉంటే కనుక ఎలా ఉంటుంది అనేది విషయంలో మరి తెలంగాణ ఆదర్శవంతంగా తీసుకుంటూ మనం కూడా అదే విధంగా ఇప్పుడు మన గౌరవనీయులు మాన్యశ్రీ మరి ఏ, మరి సీఎం గారు మరి పిలుపున పిలుపు మేరకు ఈ యొక్క పర్యావరణ రహితంగా ఉండడానికి, మరి ప్లాస్టిక్ రహితంగా ఉండడానికి ప్రతి మూడవ శనివారం ప్రోగ్రాము, అలాగే ఈ దినము పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన అన్ని ప్రోగ్రాములు గవర్నమెంట్ చేస్తుంది. వాటికి కూడా మరి గవర్నమెంట్ వారికి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు డివిజన్ ఆఫీసు ప్రిమిసెస్లో ఈ మొక్కలు కొత్తగా నిర్మించిన ఈ భవన సముదాయంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందుకు హాజరైన విద్యుత్ అధికారులకు, సిబ్బందికి, కార్మిక సిబ్బందికి, మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఇప్పుడు ప్రపంచంలో ఈ కాలుష్యం పెరిగిపోతూ ఉంది కాబట్టి క- ప్రతి మనిషి ఖచ్చితంగా కొన్ని మొక్కలను నాటి వాటిని పెంచే సంర సంర సంరక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. అందులో భాగంగానే ఈరోజు ఆ, ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించడము, దానికి అనుగుణంగా మనం ఈరోజు ఇక్కడ మా కాంపౌండ్ పరిధిలోను, మిగతా అలాగే అన్ని సబ్ డివిజన్స్, సెక్షన్స్ పరిధిలో ఉండే మా సబ్ స్టేషన్స్ కానీ ఆఫీసెస్ ప్రెమిసెస్లో కూడా మొక్కలు నాటడము, వాటిని స- ఉమ్, పెంచే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని ఈ మా వంతు స- ఈ పర్యావరణాన్ని సంరక్షించే విధంగా మా విద్యుత్ సోదరులందరూ కృషి చే- చే- చేస్తారని ఆ, హామీ ఇస్తూ ఈ అవకాశం కల్పించిన ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు తెలుపుకొని విరమిస్తున్నాను.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు విద్యుత్ పవర్ హౌస్ కాంపౌండ్ ప్రొద్దుటూరు నందు మొక్కలు, చెట్లు నాటే కార్యక్రమము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ అనేది చాలా ఆ, అత్యవసరమైన విషయము. ఎందుకంటే ఈ ఓజోన్ పొర డ్యామేజ్ వల్ల ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ కావాలంటే చెట్ల పరిరక్షణ, చెట్లు పెంపకము అనేది చాలా అత్యావశ్యకము. ఈరోజు మన వంతు కర్తవ్యంగా మనం చెట్లు నాటితేనే రేపు భావితరాలకి ఆక్సిజన్ అనేది అందే అవకాశం ఉంది. తర్వాత చెట్లు నీడనిస్తాయి, ఇంకా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. చెట్లు ఉన్న చోట ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి ఆ ఆ బా ఆ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పిలుపు మేరకు ఈరోజు చెట్లు నాటే కార్యక్రమము ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా విద్యుత్ కార్యాలయం అయిన పవర్ హౌస్ కాంపౌండ్ నందు ఈరోజు ఆ- ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు హాజరైన అధికారులకి, స్టాఫ్కి, అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను.